Hi to all అండి. Very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇదొక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి ఆలోచనల్లో మీరు ఎలాంటి వాళ్ళు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూడండి. తను మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, నెగిటివ్గా ఆలోచిస్తున్నారా చూద్దామండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. ఇలా షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఈ ఇందులో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ అయితే యాక్యురేట్గా ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck అయితే టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. తనైతే చాలా బర్డెన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి మీ పర్సన్ అయితే. చూద్దాము ఇంకా ఏమేమి ఎనర్జీస్ వచ్చాయో. ఫస్ట్ వన్ ఏమో ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. సెకండ్దేమో నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. థర్డ్దేమో అది టూ ఆఫ్ వ్యాండ్స్, ఫోర్త్దేమో సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ కార్డ్ ఏమో కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ కార్డ్ ఏమో త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. సిక్స్త్ కార్డ్ ఏమో అది సెవెంత్ కార్డ్ ఏమో సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఎయిత్దేమో సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. నైన్త్ కార్డ్ ఎంప్రెస్ వచ్చింది. Tenth one eight of wands energy అయితే వచ్చింది. మీ వ్యక్తి ఆలోచనల్లో ఇప్పుడు మీరు ఒక ఎంప్రెస్ అండి, ఒక కింగ్ ఆర్ క్వీన్. ఎందుకంటే మీలాంటి వ్యక్తిని తను ఎందుకు మిస్ చేసుకున్నానా అని ఇప్పుడు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. మీరు ఇప్పుడు తన కళ్ళకి అయితే ఒక యూనిక్ పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు.
మీ మీ లైఫ్లో మీ వ్యక్తి మీరు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు చాలా సెలబ్రేషన్స్, చాలా సరదాగా, ఫన్నీగా, జాలీగా అయితే ఉండేది. అలాంటి మీ వ్యక్తి మీ మీ లైఫ్లోకి మీ వ్యక్తి చాలామంది థర్డ్ పార్టీస్ని అయితే ఇన్వాల్వ్ చేశారు. మీది మ్యారేజ్ బంధమైనా, మీరు లవర్స్ అయినా కూడా ఒక గుంపును అనేది ఇద్దరు వ్యక్తుల్లోకి ఎప్పుడైతే దూరుస్తారో ఇక అది వాళ్ళది ఫ్యామిలీ లాగా ఉండదు, అది ఇల్లు లాగా ఉండదండి. వీళ్ళ లైఫ్ పోయి ఎవరి చేతిలోనో ఉంటుంది. ఆ వ్యక్తులు వాళ్ళ కంట్రోల్లో ఉండడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీ వ్యక్తి కూడా అలాగే చేసుకున్నారు. మీ ఇద్దరి అంటే మీకు తనైతే సరిపోరండి. మీ మీ నేచర్కి, మీ బిహేవియర్కి మీరు ఒక యూనిక్ పర్సన్. అంటే మీరు ఫిజికల్గా తనకంటే మనీ వైజ్గా అన్నింటిగా సఫిషియెంట్గా ఉన్న పర్సను. అలాంటి వ్యక్తికి మీ వ్యక్తి కోసం మీరైతే ఒక పది మెట్లు దిగి అయితే తన లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. అది కూడా తనైతే అర్థం చేసుకోకుండా కొందరు ఎలా అంటా ఉంటారంటే సైకోయిజం, శాడిజం తోటి ఉండడం జరుగుతుంది కదా. అలాంటి వ్యక్తి కోసం మీరు ఎన్నో స్టెప్పులు అయితే దిగి వెళ్ళడం అయితే జరిగింది. కానీ ప్రతిసారి మిమ్మల్ని అబ్యూజ్ మాటలు అనడం, ఫ్లర్టీ మాటలు అనడం, మీవన్నీ లాక్కోవడం, మీవన్నీ లాక్కొని తన పేరు మీద స్థిరాస్తులు చేసుకోవడం. అంటే మీది డబ్బు రూపకంగా ఉంటే తనేమో మీ అన్నీ లాక్కొని మనీ రూపకంగా, గోల్డ్ రూపకంగా మార్చుకోవడం. ఇలా చాలా పన్నాగాలు అయితే పన్నే వ్యక్తి అండి మీ వ్యక్తి. మామూలు పర్సన్ ఏం కాదు. కాకపోతే ఎంత తెలివి ఉన్నా ఫ్యామిలీని కానీ, వాళ్ళ లైఫ్లోకి వచ్చిన లైఫ్ పార్ట్నర్ని కానీ ఒక సెక్యూరిటీ, వాళ్ళకంటూ ఒక స్టెబిలిటీ లైఫ్ ఇవ్వనప్పుడు నో యూజ్. అప్పుడు సొసైటీలో పరువు పోగొట్టుకోవాల్సి వస్తుంది. రాజ్యంలో రాజు ఎంత ముఖ్యమో ఆ రాజుకు రాణి అంతే ముఖ్యం. అది రాజ్యం లేని రాజు లేని రాజ్యాన్ని ఊహించలేము. ఇంట్లో లైఫ్ పార్ట్నర్ సరిగా లేకుంటే ఆ రాజ్యం నీకు ఎన్నున్నా వృధానే. అలాంటి రాజ్యాన్ని మీ వ్యక్తి కోరుకోవడం జరిగింది. ఎక్కువ మంది మంత్రులు ఇన్వాల్వ్ చేశారు. మంత్రులు ఎంతమంది మంత్రులు చెప్పితే అన్నీ వినాలి సలహాలు. కాబట్టి అక్కడ సిస్టమ్ అనేది ఫెయిల్ కావడం అనేది జరిగింది. అలాగే మీ ఇద్దరి మధ్యలో కూడా చాలా మంది థర్డ్ పార్టీస్ని అయితే ఇన్వాల్వ్ చేసి మిమ్మల్ని మిస్ చేసుకోవడం అయితే జరిగింది. అందువల్ల తను పెయిన్ అనుభవించారు. తను ఎలా తను మిమ్మల్ని మిస్ చేసుకుంటా అయితే ఆ థర్డ్ పార్టీస్ తోటి చాలా సెలబ్రేషన్స్ అనేటివి ఉంటాయి. వాళ్ళతోటి అకేషన్స్కి వెళ్ళొచ్చు. లే వాళ్ళే ఆ థర్డ్ పార్టీస్ ఇతనికి కావాల్సిన అన్నీ కూడా వాళ్ళు సిద్ధమైతే చేస్తారు. Food, bed, romantic third party అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. మళ్ళీ వాళ్ళ మాటలు కూడా ఎవ్రీడే లేచామనుకోండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా ఉంటాయంటే పరాచికాల మాటలు అంటారనమాట. అంటే ఈ వ్యక్తి ఏదైనా అప్సెట్లో ఉన్నా కానీ ఇతన్ని అప్పటికప్పుడు రొమాంటిక్ మూడ్లోకి తీసుకెళ్లే మాటల్లాగా బిహేవియర్ ఉంటుంది వాళ్ళది. అవి కూడా కొద్ది రోజులు ఎంటర్టైన్మెంట్గా ఉంటాయండి. కొద్ది రోజులు పోతే తినగా తినగా గ్యారెలు అనేటివి చేదైపోతాయి. ఎంత మంచి రిలేషన్ అయినా అది అందులో అపార్థాలు అనేటివి వస్తాయి. మళ్ళీ వాళ్ళు ఏంటంటే ఈ పర్సన్ని మోల్డ్ చేసుకోవడం, వాళ్ళ యొక్క లైఫ్ అనేది స్టెబిలిటీగా మార్చుకోవడం కోసం చాలా వింత చేష్టలు అనేటివి చేసే పర్సన్స్ వాళ్ళు. థర్డ్ పార్టీస్ చాలా క్రేజీ పర్సన్స్. అంటే మనము ఒక గొర్రెలాగా బిహేవ్ చేస్తే అందులో వాళ్ళ తప్పేం లేదు కదా. వాళ్ళు తెలివైన గుంటనక్కల్లాగా బిహేవ్ చేసేసి వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు సంపాదించుకుంటారు. అక్కడ మనం ఆలోచించుకోవాలి, మన సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళు మనల్ని ఏ వైపుకు లాక్కెళ్తున్నారు, దీనివల్ల ఫ్యూచర్లో మనకి ఏం ఎఫెక్ట్ వస్తుందని. బట్ మీ పర్సన్ అది ఆలోచించుకోలేదు. మీరు పదే పదే చెప్పారు, చెప్పినా తను అర్థం చేసుకోలేదు. మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు తనకు అన్నీ సఫిషియెంట్గా ఉండేవండి, దేనికి కూడా లోటు లేదు. ఎప్పుడైతే తన ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని, తొక్క తొండం తోటకూరని అందరినీ కలిసి మీ లైఫ్లోకి ఇన్వాల్వ్ చేయడం అయితే జరిగిందో, మీ లైఫ్లో అన్నీ ఇక గొడవలు రావడం, ఇవి చిన్న చిన్నవి పెద్దగా దారితీయడం, అడగడం అన్నమాట. మీ పర్సన్కి మీకు అడి అయిన గొడవని వాళ్ళ మధ్యలోకి కంపల్సరీ రావాలి. వాళ్ళేదో ఆర్చి తీర్చేవారిలాగా ఆ వ్యక్తులు మళ్ళీ మీకు ఒకటి చెప్పడం, మీరు వెళ్ళిన తర్వాత మీ వ్యక్తికి ఒకటి చెప్పడం, లేదంటే మీ ప మీ ముందట మీ పర్సన్ని చాలా ఈ పర్సన్ ఎప్పుడు చూసినా చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తారు, ఆ మేనర్స్ లేదు, చాలా కోపము, చాలా ఈగో, యాటిట్యూడు, మీ పర్సన్కి మీరు లేకుంటే మీ పర్సన్కి లైఫ్ ఉండదని మీతోటి చెప్పడం, మీరు లేకుండా మీతోటి మీ పర్సన్ ఇలా చేస్తున్నారు, ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ సేమ్ అటు ఇటు ఇటు అటు ఈక్వల్గా బ్యాలెన్స్ అనేది చేసుకుంటూ మీ మధ్యలో స్పేస్ అనేది బ్లాకేజెస్ అనేటివి ఏర్పరిచారు. అలా చేయడం వల్ల ఈ మాటలు చెప్పుడు మాటలు పట్టుకొని మీ పర్సన్ అదే నిజమేమో, నా పర్సన్ నాకు ఏమో ద్రోహం చేస్తుందేమో, ఇలా మీ వ్యక్తికి మీరు ద్రోహం చేసినట్టు, మీ వ్యక్తి మీకు ద్రోహం చేసినట్టు ఇలా క్రియేట్ చేయడం అయితే జరిగిందండి. దానివల్ల మీ ఇద్దరి మధ్యలో చాలా ఈగో క్లాషెస్. మీ వ్యక్తి అయితే మిమ్మల్ని మీకైతే ప్రియారిటీ ఇవ్వకుండా థర్డ్ పార్టీస్కి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం, ఇది కూడా మిమ్మల్ని అయితే కొంత అంటే మీ హృదయం అనేది బాధించిందండి విపరీతంగా. ఎందుకంటే మీరు తన యొక్క లైఫ్ పార్ట్నర్, మీకు అన్ని రైట్స్ ఉంటాయి, మీ లైఫ్లో మీది ఉండాలి మేజర్ ఆఫ్ the decision. కానీ ఈ వ్యక్తి వేరే వాళ్ళ మాటలు వినడం, తన జీవితాన్ని వేరే చేతుల్లో వేరే వాళ్ళ చేతిలో పెట్టడం, వాళ్ళ మాటలు వినడం, ఆ మాటలు ఆ డెసిషన్స్కి మీరు లోబడి ఉండాలి అని మీకైతే చాలా కట్టుదిట్టమైన నిబంధనలతోటి, అంటే రాజ్యాంగంలో మనం ఈ ఆర్టికల్ ఇలాగే ఉంది, ఇది ఫాలో కావాలి అని అంటారు కదా, అలాగా థర్డ్ పార్టీ యొక్క ఆర్టికల్ ఇలా ఉంది, ఇదే మెథడ్ ఫాలో కావాలని పెట్టే టైప్ మీ పర్సన్. అలా చేసి మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులు అయితే గురి చేశారండి. దానివల్ల మీరు తన లైఫ్లో నుంచి మీకు నచ్చకున్నా మీరు మూవ్ ఆన్ అయితే వెళ్ళిపోయేలాగా చేశారు. ఆ వ్యక్తి మీరు ఉంటే తన వింత చేష్టలు సాగవు కదా, మీరు అడ్డుపడతారు కాబట్టి మిమ్మల్ని తనే వెళ్ళగొట్టారండి. వెళ్ళగొట్టిన తర్వాత ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నారు?
నేను ఎందుకు మిస్ చేసుకున్నాను అని మీ వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. తనకు ఎవరు కూడా కేర్ అనేది చూపెట్టడం లేదు. తనకు అసలు ఎవరు పట్టించుకోవడం లేదు. అంటే ఈ పర్సన్ ఏంటంటే ఒక జోకర్, కామెడీ పీస్ అనమాట. ఏది చెప్తే అదే నమ్ముతారు. అలాంటి వ్యక్తులను ఎవరు నమ్మరు కదా. సెల్ఫ్గా మనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలండి. లేదంటే మనం అంటే మనకు ఒక రికగ్నిషన్ అనేది ఉండాలి. అది మంచిగానైనా చెడుగానైనా. మంచిగా ఉంటే వాల్యూ ఇస్తారు, పూర్తిగా చెడుగా ఉంటే చూసి భయపడతారు. అది ఇది రెండిట్లో ఏదీ లేదు మీ వ్యక్తి. నేను అటు కాను ఇటు కాను అంటారు. తన లైఫ్ కూడా అలాగే చేసుకున్నారు. మంచికి చెడుకు మధ్యలో ఉన్నానంటారు. తన జీవితం కూడా అలాగే ఉండిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు ఆలోచిస్తూ ఉన్నారు. తనకేంటంటే తాపత్రయం ఎక్కువ, తనని మంచి వాళ్ళు అనుకోవాలని పదే పదే చెప్పుకుంటారనమాట. సెల్ఫ్ డబ్బా ఎక్కువ కొట్టుకుంటారు. అలాంటి వ్యక్తి మీ వ్యక్తి. చా ఇప్పుడు మీ గురించి అయితే థింకింగ్ చేస్తున్నారు. ఆ రోజు అలా బిహేవ్ చేసి ఉండకుంటే బాగుండేది, నా లైఫ్లో నుంచి నా పర్సన్ వెళ్ళిపోయి ఉండేది కాదు, నాకు ఇప్పుడు ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చేవి ఉండేవి కాదు, ఎందుకు మిస్ చేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు తనని పొడగొట్టుకున్నంత సులువు కాదు కదా, ఏం చేయాలి అని మీ పర్సన్ మీ వెనకాలైతే బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి మిమ్మల్ని తన లైఫ్లోకి రప్పించడానికి. అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, మీరు కోర్టు ద్వారా వెళ్ళినా లేదా అలాంటివి వెళితే మీకు ఏముంటుందంటే ఎవరు ఎవరి లైఫ్లో నుంచి ఒకరికి అంటే ఒకరు వెళ్ళగొడతారండి. వెళ్ళగొట్టిన వాళ్ళే డిలేస్ చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ అది వాళ్ళ లైఫ్ పార్ట్నర్ వాళ్ళ లైఫ్లోకి రావాలని అంటే ఈ వ్యక్తి నాతోటి ఉండలేదు, నన్ను సరిగా చూసుకోవడం లేదు, నేనంటే ఇష్టం లేనట్టుగా బిహేవ్ చేస్తుంది అనేసి వాళ్ళ పైన ఇలా అవి నోటీసులు జారీ చేయడం ఇలాంటివి అయితే చేస్తారు కదా. అలా మీ వ్యక్తి అయితే మీ వెనకాల మళ్ళీ ఇలాంటి బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు మిమ్మల్ని తన లైఫ్లోకి రప్పించుకోవడానికి. మీ ఇద్దరికి కూడా స్పేస్ వచ్చి అయితే మీ పర్సన్కి మీకు ఎగ్జాక్ట్లీగా త్రీ ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ త్రీ ఇయర్స్ నుంచి కూడా మీకు ఇలాగే నడుస్తూ ఉంది. మీ వెనకాల ఇప్పుడు మీ పర్సన్ బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు తన లైఫ్లోకి వచ్చి మీకు డేర్ అండ్ డాష్గా ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి ఇది జరిగింది అని అంటే మీరు నిలదీస్తారు. తప్పు చేసింది నువ్వు, నిందలు వేసింది నా పైన, అవమానించింది నన్ను, నన్ను ఫిజికల్గా మెంటల్గా హెరాస్మెంట్ చేశావు, అంటే నమ్మక ద్రోహం నాకు, ఎంజాయ్మెంట్ నీకు, మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలా, మళ్ళీ నీతోటి వస్తే ఇప్పుడు నీ లైఫ్లో ఉన్నాననుకో నాకు ఎలాంటి స్టెబిలిటీ లేదు, నీకు నచ్చినప్పుడు నా లైఫ్లో ఉంటావు, లేదంటే మళ్ళీ మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతావు, అసలు ఎలాంటి సెక్యూరిటీ లేదు, నన్ను ఏం చేయడానికి వస్తున్నావు అని కూడా మీరు నిలదీసే సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. కాబట్టి మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారనమాట. డబ్బు పరంగా ఫైనాన్షియల్గా కూడా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. మిమ్మల్ని స్పైయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. ఇతర వ్యక్తుల ద్వారా కూడా మీ యొక్క సమాచారాన్ని అడిగి తెలుసుకుంటూ ఉన్నారు.
మీ గురించి వార్తలు వాళ్ళు చెప్పినప్పుడు మీ పర్సన్కి చాలా కోపం అనేది వస్తుంది. వాళ్ళు ఎలా చెప్తూ ఉన్నారంటే మీ వ్యక్తికి మీకు మీ పైన ఇంకా కోపం అనేది ఎక్కువ కలిగేలాగు మీరు చాలా యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నారని, మీరు మీ పర్సన్ మీ లైఫ్లో లేకున్నా మీకు ఏమాత్రం పొగరు తగ్గలేదని, మీరు చాలా గర్వంగా బిహేవ్ చేస్తూ ఉన్నారని, మీరు లేకుంటేనే హ్యాపీగా ఉంటున్నారని, మీరు ఇంకొక థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళిపోయారని, మీ పైన మీ వ్యక్తి పైన మీకు ఎలాంటి ప్రేమ లేదు అని తనకైతే ఇది అదర్ థర్డ్ పార్టీస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాంటి వార్తలు తనకి వచ్చినప్పుడు అప్పుడు మీ పర్సన్కి మళ్ళీ కోపం అనేది లోపల నుంచి టన్నులు టన్నులుగా రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీ పర్సన్ ముందు మీరు ఉంటేనైతే ఆ మాటలకైతే మళ్ళీ మీతోటి గొడవ పెట్టుకోవాలన్నంత కోపం అయితే వస్తుంది. బట్ మీరు తన దగ్గర లేరు కాబట్టి అది నిజమా అబద్ధమా అని కూడా మళ్ళీ తనైతే ఒకసారి రివీల్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి తనకు అక్కడ ఆప్షన్ లేదు కాబట్టి తన కోపం అనేది ఆ కొవ్వొత్తి ఎలాగైతే కరిగిపోతుందో అలాగా తన కోపం కూడా కరిగిపోవడం అయితే జరుగుతుందండి. తనకి ఇప్పుడు మీకు చేసి మీకు డబ్బు పరంగా మిమ్మల్ని నిందించి అవమానించి హేళన చేసిన ప్రతి సిచ్యువేషన్ తనకైతే గుర్తుకు రావడం అయితే జరుగుతుందండి. దానివల్ల ఈ వ్యక్తి ఎలా ఆలోచిస్తున్నారంటే మిమ్మల్ని అభిమానించిన ప్రతి మూమెంట్ అనేది కూడా తనకైతే గుర్తుకొస్తుంది అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు కూడా అంత ఈజీగా మర్చిపోరు. ఎందుకు అంటే మీకు నమ్మక ద్రోహము, బంధం పేరు చెప్పి మీకు మోసం చేయడం అయితే జరిగిందండి. మిమ్మల్ని మీరు ఎక్స్పె అంటే ఎవరికైనా లైఫ్ అంటే ఇలా ఉండాలి అలా ఉండాలి అనేటి ఎక్స్పెక్టేషన్స్ అనేటివి ఉంటాయి. మీ కలలు, మీరు కలలు కన్న సామ్రాజ్యాన్ని తనైతే బూడిదలో పోసారండి. దానివల్ల మీరు ఎంతో ఏడ్చారు, నిద్రలేని రాత్రులు అయితే మీరు కూడా గడిపారండి. ఇప్పుడు తను తనకి తగిలిన స్ట్రోక్స్ వల్ల, ఇతరులు పెట్టే ఇబ్బందుల వల్ల మీ గురించి ఒక కామెడీ పీస్ అయిపోయి ఇప్పుడు తను స్లీప్లెస్ నైట్స్ అనేవి గడుపుతున్నారు. తను పెట్టిన పెయిన్కి మీరు ఇంత పీరియడ్లో చాలా పెయిన్ అయితే అనుభవించారండి. ఇప్పుడు చాలా కష్టపడుతున్నాడు వ్యక్తి. మిమ్మల్ని బాధ పెట్టి తన లైఫ్లో నుంచి వెళ్ళగొట్టినందుకు కూడా ఎందుకు ఇలా చేశాను అని కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ యొక్క మదర్లీ నేచరు, మీ కేరింగ్ అన్నీ కూడా తనకైతే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. నేను ఎందుకు అప్పుడు సరైన డెసిషన్ అనేది తీసుకుంటే నా పర్సన్ నా నా నుంచి దూరం అయ్యేది కాదు కదా, ఇప్పుడు నేను ఇలాంటి సిచ్యువేషను చూసేవాడిని కాదు కదా అన్న వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు దూ దూరం కావడానికి హండ్రెడ్ పర్సెంట్ తనే కారణమని ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. లిటరల్లీ నా యొక్క ప్రవర్తనే అని ఇప్పుడు ఒప్పుకుంటూ ఉన్నారు. మీరు ఒక యూనిక్ పర్సన్ లాగా అనుకుంటూ ఉన్నారండి. మీకు అన్నీ ఇప్పుడు సఫిషియెంట్గా స్టేబుల్గా ఉన్న పర్సన్, మీకు ఇప్పుడు సొసైటీలో వాల్యూ అనేది ఉంది. అందువల్ల ఇప్పుడు మీ పర్సన్ మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి, మళ్ళీ గతంలో ఎలా ఉండేదో మీ రిలేషన్ అలా ఉండాలి అని కోరుకుంటూ ఉన్నారు. మీ మధ్యలో ఉన్న ఈ సిచ్యువేషను, ఈ హోల్డ్ సిచ్యువేషను, ఈ బ్లాకేజెస్ ఇవన్నీ కూడా క్లోజ్ అనేది చేయాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి రావాలి, నేను ఇక పైన మళ్ళీ నువ్వు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నేను థర్డ్ పార్టీస్ మాటలు అయితే నేను వినను, వింటే ఇక నువ్వు నాకు శాశ్వతంగా దూరం అయితే అవుతావని ఆ వ్యక్తికి కూడా అర్థం కావడం అయితే జరిగిందండి. ఈ సిచ్యువేషన్స్ మారాలంటే తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీస్కి తను దూరం అయితేనే మీరు తన లైఫ్లోకి వెళ్ళడము అయితే జరుగుతుంది. అందుకే ఈ వ్యక్తి కూడా తను రియలైజ్ అయితే అవుతూ ఉన్నారు. థర్డ్ పార్టీస్ వల్లనే ఈ స్పేస్ అనేది వస్తుంది కాబట్టి వాళ్ళని ఇన్వాల్వ్ చేయొద్దు అనే జ్ఞానోదయం అయితే తనకు కూడా కలగడం అయితే జరిగింది. మీరు పదే పదే చెప్పారండి, బట్ తను అర్థం చేసుకోలేదు. అనుభవపూర్వకంగా ప్రాక్టికల్గా ఎక్స్పెరిమెంటల్ లాగా అయిపోయింది మీ లైఫ్స్ కూడా. అలా ఎక్స్పెరిమెంట్ జరిగిన తర్వాతనే ఫైనల్ రికవరీ అనేది ప్రోడక్ట్ అనేది రావడం జరుగుతుంది కదా. అలాగే మీ వ్యక్తిలో కూడా ఇప్పుడు తను చెడు కర్మ అనేది ఫేస్ చేసిన తర్వాత ఫైనల్గా మంచి కర్మ అనేది ఇద్దరు కలిసి మీ లైఫ్ అనేది ఫైనల్గా బాగుంటుంది. మీ లైఫ్లోకి మీరిద్దరు మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత మీకు కిడ్స్ లేని వాళ్ళకైతే మీరు కన్సీవ్ కావడము, మీరు మళ్ళీ కొత్త జీవితం అనేది స్టార్ట్ చేయడం, హౌజు, మళ్ళీ ఇలా ఏదైనా వస్తువులు తీసుకున్న వాటికి ఒక రిచ్ లైఫ్ అనేది అయితే మెయింటైన్ చేయబోతూ ఉన్నారు. మీకు కెరీర్ పరంగా కూడా చాలా ఆపర్చునిటీస్ కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీరు మీ పర్సన్ ఇద్దరు కూడా చెరొక వర్క్ చేయడం అయితే జరుగుతుంది. మీ మధ్యలో ఉన్న ఈ ఆర్థిక సమస్యలు కూడా సమసిపోయే ఛాన్సెస్ అయితే ఉందండి. క్లోజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంది. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. ఎం లెటర్ అండి, J letter, V letter, U letter, R letter, H letter, T letter, C letter, S letter, E letter. మీకు తన నుంచి రీయూనియన్ ప్రపోజల్ కానీ తన యొక్క న్యూస్ కానీ ఎన్ని వారాలలో తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి, ఏ మంత్లో చూపిస్తాయో చూద్దామండి. అక్టోబర్ అండి, అక్టోబర్ వచ్చింది, డిసెంబర్ వచ్చింది, ఏప్రిల్ కొందరికి ఏమో ఈ మంత్ చూపిస్తుంది, కొందరికి ఫిబ్రవరి, కొందరికి మే మంత్ అండి, కొందరికేమో ఆగస్టు, కొందరికేమో జూలై, కొందరికేమో జనవరి, కొందరికేమో ఫోర్ వీక్స్, కొందరికేమో టూ వీక్స్లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీకు ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఇది రెజనేట్ అవుతుందో చూద్దాము.
డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా ఫిఫ్త్ నెంబర్ వచ్చిందండి. Twenty three six thirteen twenty five seven twenty seven అండి. Nineteen twenty one seventeen twenty nine twelve fourteen two ten sixteen thirty అండి. Three one thirty one fifteen twenty six eleven ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా కూడా ఏ వస్తాయో చూద్దామండి. రాశుల పరంగా మిథున రాశి, కుంభరాశి, వృషభ రాశి, మీనరాశి, మేషరాశి, ధనస్సు రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాము. రికవరీ, మీరైతే ఏదైతే కోల్పోయారో అవైతే తిరిగి సంపాదించుకోగలుగుతారని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. మీరేం టెన్షన్ పడి వరి కాకండి, మీరు మళ్ళీ కొత్త లైఫ్ అనేది చూస్తారు. మీరు ఎప్పుడు ధైర్యం అనేది కోల్పోకండి అని యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తుంది. కమ్యూనికేట్ క్లియర్లీ, మీ పర్సన్కే కానీ మీ వ్యక్తికే కానీ మీ వ్యవస్థలో కానీ మీరు ఏది చెప్పాలనుకుంటున్నారో అది ఒక అంటే జంకకుండా నిజాయితీగా అయితే చెప్పండి. అంటే భయపడకుండా. మీరు ఎప్పుడైతే భయం అనేది ఉండి బ్యాక్ స్టెప్ వేస్తారో మీరు తప్పు చేసిన వాళ్ళు అవుతారండి. మీరు నిక్కచ్చిగా సమాధానం అయితే చెప్పండి. The situation will improve, me situations అనేటివి మారబోతూ ఉన్నాయి, ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది మీ పరిస్థితుల్లో అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుంది. చూజ్ ఏ న్యూ డైరెక్షన్, మీరు డైరెక్షన్ అనేది మార్చి వెళ్ళండి. స్ట్రైట్ ఫార్వర్డ్లో కాకుండా కొన్ని అప్పుడప్పుడు మెలకలుగా వెళ్తేనే లైఫ్లో ముందుకైతే వెళ్తారండి, సక్సెస్ అవుతారు. అలా వెళ్ళమని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. వెయిట్, కొంతకాలం అయితే వే వేచి ఉండండి, దాని ద్వారా మీ పరిస్థితులలో మార్పు అయితే వస్తుంది. బీ యాక్టివ్, మీరు ఎప్పుడూ డల్గా అన్ని కోల్పోయినలాగా అయితే ఉంటున్నారని యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అలా ఉండకండి, మీరు పాజిటివ్గా ఉండండి. దాని ద్వారానే మీ సిచ్యువేషన్స్ కూడా అన్ని పాజిటివ్గా మారే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన కూడా మీరు ఫోకస్ అనేది పెట్టండి అని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉంది. హెల్త్ అనేది ఇంపార్టెంట్ అండి. ఆరోగ్యంగా ఉంటేనే ప్రతి దానిపైన ఫైట్ అనేది చేయగలుగుతారు. అసలు మీ ఆరోగ్యమే కోల్పోయినప్పుడు మీతోటి మీరు ఫైట్ చేయాల్సి వచ్చినప్పుడు మీరు ఇతరులతోటి ఫైట్ ఎలా చేస్తారు? చేయరు కదా. హెల్త్ is most important అండి. ప్రపంచంలో ఏది పోయినా తిరిగి సంపాదించుకోగలుగుతామో, బట్ ఆరోగ్యం అది స్పాయిల్ అయితే మాత్రం తిరిగి సంపాదించుకోవడం అసాధ్యం అండి. కాబట్టి మీ హెల్త్ పైన ఫోకస్ అనేది పెట్టండి. మీకు ఇందులో థర్టీ టు ఫార్టీ వరకు మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ను లీవ్ అయితే చేసుకోండి, వదిలేయండి. మీకు రెజనేట్ కాని వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. దీంట్లో వచ్చిన పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి, నెగిటివిటీని let go చేయండి.
మీకు రెజనేట్ అయిన పాయింట్సే తీసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.